ఒడిస్సాలోని రాయగఢ్లో జరిగింది ఈ సంఘటన. నాగలికి మనం ఎద్దుల్ని ఎలా అయితే కడతామో అలాగే ఒక అబ్బాయిని అమ్మాయిని నాగలికి కట్టి కొడుతూ కర్రతో హింసిస్తూ దున్నించారట. అందుకే వీళ్ళిద్దరూ చేసిన తప్పు ఏంటంటే పెళ్లి చేసుకున్నారట. వాళ్ళు ఒకే కులానికి చెందిన వాళ్ళు, కాకపోతే బావుతాడట ఈ అబ్బాయి అమ్మాయికి. అయితే అక్కడ భావం చేసుకోవడం తప్పట. పెద్దలు ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. అయితే ఊరి పెద్దలకు నచ్చలేదట ఇది. ఊరికి అపచారం జరిగిపోతుంది కాబట్టి వీళ్ళకి శిక్ష వెయ్యాలి అని చెప్పి నాగలికి కట్టి దున్నించారంట కొడుతూ కర్రతో. తర్వాత వీళ్ళిద్దరినీ తీసుకుని టెంపుల్కి వచ్చి టెంపుల్లో వీళ్ళు చేసిన అపచారానికి ప్రాయశ్చిత దీక్ష, అది కూడా కొడుతూ టార్చర్ పెడుతూ చేశారట. ఈ విషయం అండి పోలీసులకి కొంచెం లేటుగా తెలిసింది. తెలిసిన తర్వాత వీళ్ళని తీసుకుని వెళ్ళి కౌన్సిలింగ్ అయితే ఇచ్చారట. కాకపోతే అండి పేరెంట్స్ ఒప్పుకున్న తర్వాత వీళ్ళకి ఈ మధ్యకాలంలో ఊరి పెద్దలకి పెత్తనాలు ఏంటో అర్థం కావడం లేదు. ఇలాంటి వాళ్ళని శిక్షించాలండి, అప్పుడే అందరూ మానేస్తారన్నమాట. ఇలా.